జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సార్కు ప్రత్యేకంగా నమస్కారం. సార్, మీరు ఏదైతే 6000 పెన్షన్ ఇస్తాను అన్నారో అది ఇంతవరకు కూడా అమలు కావడం లేదు. ఇంతవరకు కూడా దాని వార్తనే చెప్పడం లేదు. కానీ పెన్షను తీసేస్తున్నాము, 2 రోజులలో పెన్షన్దారులు కొత్త శుభవార్త వింటారు అని ఏమేమో చెబుతున్నారు. కానీ మా పెన్షన్, మా డిమాండ్ ఏంటంటే ఉన్న పెన్షన్ అన్న టయానికి వేయండి సార్. మీరు చెప్పిన హామీలు నెరవేరుస్తారా నెరవేర్చరా అది మీ ఇష్టం. మేనిఫెస్టోలో పెట్టారు, చాలా పెట్టారు. దివ్యాంగులకు పెద్దపీట వేస్తామన్నారు. పెద్దపీట కాదు సార్, ఉన్న పీట వేయండి అనేది మా దివ్యాంగుల డిమాండు. ఉన్న పీట ఏంటంటే గత ప్రభుత్వం పెంచిన 4000 పెన్షన్ను టయానికి వేస్తే అంతే చాలు సార్. గత ప్రభుత్వము పెంచిన 4000 పెన్షన్ను టయానికి వేస్తే అంతే చాలు సార్. ఎందుకంటే పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. మీరు పెద్దపీట వేయకున్నా సరే మీరు ఉన్నదైతే టయానికి వేయండి పెన్షను. మాకు తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది అని అనేక మంది దివ్యాంగులు ముందటికి వచ్చారు. కానీ దివ్యాంగులతో ఆడుకుంటున్నారు, పెన్షన్లు తీసేస్తామంటున్నారు. మీరు ఎవిటిని తీసేస్తారు అనేది స్పష్టమైతే లేదు. కానీ తీసేయండి సార్, అది మీ ఇష్టము. కానీ ఏంటంటే న్యాయబద్ధంగా ఉన్న పెన్షన్ను మాత్రము టయానికి వేస్తే అంతే చాలు. మీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఉచిత బస్ పాసు లేదు, 6000 పెన్షన్ లేదు, ఏది లేదు. కనీసం ఉన్న పెన్షన్ టయానికి అయితే చాలు సార్. నమస్తే, నమస్తే సార్, నమస్తే.